सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि।
వాణి వాణి శ్రీవాణి జయ జయ వాణి జనవాణి బ్రహ్మ తేజమున భాసించేవు బ్రహ్మను కూడి శోభించేవు.
నిత్యం పద్మాలయాం దేవి सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
విశ్వపూజిత జగదంబ విశ్వపాలిని జగదంబ. ప్రసరించడం నీ తత్వం ప్రవాహమగును అది నిత్యం తేటదనమును కలిగించి తెల్లని కాంతుల విరిసేవు. జగమున వాణిగా చరించి జనులకు జ్ఞానమునందించి జ్ఞాన రూపిణిగా వెలిగేవు జ్ఞాన ప్రదాతగా తెలిసేవు జ్ఞాన స్వరూపిణి జగదంబా.
సరస్వతి పూజ అక్షరాభ్యాసము కరిష్యే. చెంబుల అక్షంతలు వేసి పసుపు వేయండమ్మా. ఓం కంది కట్ట గోత్రోద్భవస్య కుందర వెంకటేశ్వర్లు లతానామస్య శ్రీ చరణ లక్ష్మీ సహస్రనామదేస్య అమ్మవారి వసంత పంచ పర్వదిన Sri Adhiparashakti భువనేశ్వరి మాత దేవాలయ శ్రీదేవి పూజాంచ అక్షరాభ్యాస సరస్వతి పూజాఖ్యం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి పూజాంచ సరస్వతి పూజాఖ్యం దేవీ పూజాఖ్యం కర్మ కరిష్యే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
భక్తులు మనవి, దయచేసి అందరూ కూర్చున్నారు. చాలా మంది టికెట్ తీసుకోలేదని వారు మాకు అనుమానం వస్తుంది. ఎవరైనా టికెట్ తీసుకునే వాళ్ళు ఉంటే దయచేసి కౌంటర్ మీరు తీసుకోండి. ఎందుకంటే ఇంత మంది ఉన్నారు, టికెట్ కష్టం, తప్పుగా భావించకండి. అందరూ కూడా టికెట్ తీసుకోండి, లేని వాళ్ళు టికెట్ తీసుకోండి కౌంటర్.
మీరు తీసుకున్న వాళ్ళంటే చెప్పండి. నమస్కారం చేసుకోండి అమ్మ, దండం పెట్టుకోండి. గం గం గణపతయే నమో నమః. అక్షింతలు పట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః మహాగణాధిపతయే నమః. ఓం శ్రీదేవ్యై నమో నమః. అక్షరాభ్యాస మహోత్సవాంగత్వేన శ్రీదేవి పూజాంజ.